ముందులా వచ్చినట్టుగా వ్యూస్ రావటం లేదు. ఏమయ్యిందో నాకు అర్థం కావట్లేదు. ప్లీజ్ ఏమైనా మిస్టేక్ ఉంటే కామెంట్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? శాడిస్ట్ హస్బెండ్ పార్ట్ 40. రచయిత అంజనా గారు. ఆవిడ ఫోన్ వదిలేసి పక్కనే ఉన్న ఆవిడ ఫోన్ తీసుకొని అది మీ మావయ్య అని ఏదో చెప్పేసరికి పావని తన చేతిలో ఉన్న ఫోన్ని వదిలేస్తుంది. పావని ఏడుస్తూ అక్కడే కుప్పకూలిపోవడంతో సాగర్ పావని ఏడుపు వినిపించి ఫాస్ట్గా తన దగ్గరకు పరుగున వచ్చి ఏమైంది పావని అని అడిగితే పావని ఏడుస్తూ సాగర్ని గట్టిగా హత్తుకొని మావయ్య మావయ్య చనిపోయారంట సాగర్ అని ఏడుస్తూ చెప్పేసరికి సాగర్ అసలు ఏం విన్నాడో కూడా తెలియని స్థితిలో ఉండిపోతే పావని సాగర్ని కదిపినా అతను అస్సలు మాట్లాడకుండా మౌనంగా అలాగే ఉండిపోతే పావని సాగర్ అని పెద్దగా అరుస్తుంది. పావని అరుపులకి ఈ లోకంలోకి వచ్చిన సాగర్ కంటతడి పెట్టుకుంటూ వెంటనే ఇండియా స్టార్ట్ అవుతాం అని పావనిని తీసుకొని అప్పటికప్పుడు ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకొని ఇండియా స్టార్ట్ అవుతాడు. ఇక్కడ అందరికీ టైమింగ్ జోన్ మారుతూ ఉంటుంది, గమనించండి. అమృత తన రూమ్లో బెడ్ మీద పడుకొని సూర్య గురించి ఆలోచనలు ఇంకా అతనితో గడిపిన మధుర క్షణాలు కొన్ని గుర్తు చేసుకుంటూ అలాగే ఆ రాత్రి ప్రతిరోజులాగానే నిద్ర పడుకుంటుంది. విక్రమ్ తన గెస్ట్ హౌస్లో అమృతాన్ని ఎలా అయినా సరే తన సొంతం చేసుకోవాలి ఎలా అని విక్రమ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఎంతలో ఏదో ఆలోచన వచ్చి వాడి తన ఫోన్ తీసుకొని మేనేజర్కి కాల్ చేసి విక్రమ్ అనుకున్నది చెప్తి కాల్ కట్ చేస్తాడు. అర్ధరాత్రి ఫోన్ రావడంతో మేనేజర్ అసహనంగా విక్రమ్ని బండబూతులు తిట్టుకుని విక్రమ్ చెప్పిన పని చేయడం స్టార్ట్ చేస్తాడు. నెక్స్ట్ డే మార్నింగ్ హడావిడిగా ఆఫీస్కి రెడీ అవుతున్న అమృత దగ్గరికి సత్యవతి గారు వచ్చి అమృత అని కోపంగా పిలుస్తారు. సత్యవతి గారు అంత కోపంగా ఉండడం అమృతకి ఎందుకో తేడాగా అనిపించి ఏమైంది అత్తయ్య అని సత్యవతి గారితో రెడీ అవుతూనే మాట్లాడుతుంటే నువ్వు ఆఫీస్ మానేస్తావా, నేను నీతో మాట్లాడాలి, పైగా నీకు పెళ్లి చేయాలి అని ఆవిడ చెప్తున్న మాటలు అమృత కొట్టిపారేస్తూ అత్తయ్య ఏదైనా ఉంటే ఈవినింగ్ ఇంటికి వచ్చాక మాట్లాడుకుందాం, నాకు ఆఫీస్ టైం అవుతుంది, బాయ్ అని సత్యవతి గారి బుగ్గ మీద ముద్దు పెట్టి పరుగున బయటికి వెళ్ళిపోతుంది. కృష్ణ సత్యవతి గారి దగ్గరికి వచ్చి ఎందుకు అత్తయ్య ప్రతిసారి అక్కని ఆపాలని చూస్తారు, తను ఎలా ఉండాలో అలా ఉండనివ్వండి, పాప గురించి మనమే చూసుకుందాం, టెన్షన్ పడద్దు అని కృష్ణ చెప్పి సత్యవతి గారిని తీసుకొని అక్కడ నుంచి వెళ్ళిపోతుంది.
కొంచెం సేపటికి ఆఫీస్కి చేరుకున్న అమృత మేనేజర్ తన ఎదురుగా వచ్చి, అమృత, ఈ ఫైల్ మీద అర్జెంటుగా నీ సైన్ కావాలి అని అనేసరికి అమృత ఆశ్చర్యంగా, నా సైన్ ఎందుకు సార్ అని అమృత కంగారుగా అంటున్నా మేనేజర్ వినిపించుకోకుండా, అబ్బా ముందు సైన్ చేస్తావా లేదా, ఇక్కడ అందరికీ ఇన్ఫర్మేషన్ చేస్తున్నారు సార్, అందుకే మీ సైన్ కోసం నాకు ఇన్ని తిప్పలు, మార్నింగ్ నుంచి అందరినీ సైన్ అడగటమే నా పని అయిపోయింది అని మేనేజర్ అమృత మీద విసుక్కోవడంలో అమృత చిరాగ్గా, ఎప్పుడు చూడు ఈ దరిద్రుడు విసుక్కుంటూనే ఉంటాడు అని మేనేజర్ ఇచ్చిన ఫైల్లో తను సైన్ చేసి అక్కడి నుంచి విక్రమ్ క్యాబిన్ దగ్గరికి వెళ్తుంది. మేనేజర్ అమృత వైపు అనుమానంగా చూస్తూ, ఏంటి తన ప్లేస్కి వెళ్లకుండా విక్రమ్ దగ్గరికి వెళ్తుంది, కొంపతీసి రిజైన్ చేస్తుందా ఏంటి అని మేనేజర్ భయంగా అనుకుంటూ విక్రమ్ నిన్న ఇచ్చిన వార్నింగ్ మేనేజర్కి గుర్తుకు వచ్చి అమృత అని కంగారుగా అమృత దగ్గరికి పరుగులు తీసేలోపే అమృత విక్రమ్ క్యాబిన్లో డోర్ ఓపెన్ చేసి కమిన్ సార్ అని అంటుంది. మార్నింగ్ అందరికంటే ముందు ఆఫీస్కి వచ్చిన విక్రమ్ తన వర్క్ చేస్తూ ఉండడంతో అప్పటి వరకు ఎవరూ తనను డిస్టర్బ్ చేయకపోవడంతో వర్క్లో మునిగిపోయిన విక్రమ్కి అమృత గొంతు వినిపించి తల తిప్పి డోర్ వైపు చూసేసరికి రెడ్ కలర్ శారీలో అమృత కనిపిస్తుంది. అమృతాని అలా చూసి ఒక్క నిమిషం విక్రమ్ ఫీజ్ అయిపోతే వెనక్కి వచ్చిన మేనేజర్ని చూసి అప్పటికప్పుడు తన ఫేస్లో కోపం మారిపోతుంది. విక్రమ్ అమృత వైపు కోపంగా చూస్తూ హమ్ కమ్ అని అనడంతో అమృత లోపలికి వచ్చి, సార్ నా రిజైన్ లెటర్, ఇక్కడ నేను జాబ్ చేయడం నాకు ఇష్టం లేదు, అలాగే నేను వేరే కంపెనీలో జాబ్కి ట్రై చేశాను, అక్కడ నాకు ఇంటర్వ్యూ వచ్చింది, నేను అక్కడ జాబ్ చేస్తాను అని అమృత చెప్పుకుంటూ పోతుంటే విక్రమ్ వర్క్ వదిలేసి స్టైల్గా క్రాస్ లెగ్స్ వేసుకొని వెనక్కు తిరిగి సీటుకి ఆనుకొని అమృత చెప్పేటప్పుడు తన వైపే చూస్తూ తన మాట్లాడుతున్నప్పుడు కదులుతున్న అమృత పెదవుల వంక అలాగే చూస్తూ ఉంటే అమృత చెప్పడం పూర్తి చేసి విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ చూపులు ఎక్కడున్నాయో అమృత గమనించి విక్రమ్ వైపు కోపంగా చూస్తుంటే విక్రమ్ మాత్రం అసలు అమృత చూపులు ఏమాత్రం పట్టించుకోకుండా తన టేబుల్ మీద ఉన్న బెల్ని నొక్కేసరికి బయటే వెయిట్ చేస్తున్న మేనేజర్ ఫాస్ట్గా అక్కడికి వచ్చి విక్రమ్ ఎదురుగా ఒక ఫైల్ పెట్టి ఎంత ఫాస్ట్గా అయితే వచ్చాడో అంతకంటే ఫాస్ట్గా అక్కడ నుంచి పరుగులాంటి నడకతో మేనేజర్ మాయమైతే విక్రమ్ ఎదురుగా ఉన్న ఫైల్ అమృత ఎదురుగా విసిరేసి ఒకసారి చదువు అని విక్రమ్ వర్క్ చేయడంలో పడిపోతాడు. అమృత అసహనంగా, అబ్బా ఏంటిది, నాకు ఇక్కడ జాబ్ మానేస్తున్నా అంటే ప్రశాంతతగా ఉండొచ్చు అనుకున్నాను, మళ్ళీ ఈ ఫైలు, ఈ సోది, ఇదంతా నాకెందుకు అని అనుకుంటూనే విక్రమ్ ఇచ్చిన ఫైల్ తీసుకుని చదువుతున్న అమృతకి అసలు ఏమీ అర్థం కాక తన చేతిలో ఉన్న ఫైల్ జారి కింద పడిపోతున్న సమయంలో విక్రమ్ ఆ ఫైల్ కింద పడకుండా పట్టుకుని అమృత వైపు అలాగే చూస్తుంటే అమృత పెద్దగా వాట్ అని అరుస్తుంది. విక్రమ్ అమృత వైపు నవ్వుతూ చూస్తూ, ఏమైంది బేబీ, అంతలా అరుస్తున్నావు, అలా అరవకు, నీ గొంతు పాడవుతుంది అని విక్రమ్ డామట్రిక్గా అంటుంటే అమృత విక్రమ్ వైపు కోపంగా చూస్తూ, ఎందుకు కావాలని ఇలా పగ సాధిస్తున్నారు? నాకు మీ దగ్గర జాబ్ చేయడం ఇష్టం లేదు, అయినా ఎందుకు నాకు నచ్చనప్పుడు ఇంత ఫోర్స్ చేస్తున్నారు అని అమృత అసహనంగా అంటుంటే విక్రమ్ అమృత ఎదురుగా నిలబడి తన హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని అమృత మాట్లాడుతూ ఉంటే తన వైపే సూటిగా చూస్తూ నిలబడిపోతాడు. అమృత అన్ని మాటలాడుతున్నా విక్రమ్ ఒక్క మాట కూడా మాట్లాడకపోవడంతో అమృత విసుగ్గా, మీకు నచ్చినట్లు మీరు చేయడానికి ఎవరు మీకు ఎవరు రైట్ ఇచ్చారు? అసలు నన్ను అడగకుండా, నా పర్మిషన్ లేకుండా మీరు ఎలా నా సిగ్నేచర్ని ఫోర్జరీ చేయగలరు అని అమృత అరుస్తూ ఉంటే విక్రమ్ అమృత అరుపులు ఏమాత్రం పట్టించుకోకుండా టేబుల్కి ఆనుకుని ఉన్న అమృత చెయ్యి పట్టి అతని మీదకి లాక్కుంటాడు. సడన్గా జరిగిన పరిమాణానికి అమృత స్టాచ్యూలా నిల్చునిపోతే విక్రమ్ అమృత నడుం మీద చెయ్యి పోనిచ్చి గట్టిగా పట్టుకోవడంతో అమృత ఈ లోకంలోకి వచ్చి విక్రమ్ నుంచి దూరం జరగాలి అని చూస్తున్నా విక్రమ్ తనని మాత్రం దూరం జరగనీయకుండా అమృత మెడ వెనక చెయ్యి పోనిచ్చి అమృత పెదవులను అందుకోవడానికి దగ్గరికి వస్తున్న సమయంలో అతని ఫోన్ రింగ్ అవుతుంది. విక్రమ్ అసహనంగా అమృతాని దూరం జరిపి తన ఫోన్ వైపే చూస్తే డిస్ప్లే మీద వస్తున్న కాంటాక్ట్ నెంబర్ చూసి విసురుగా ఫోన్ విసిరికొట్టి తన కోపాన్ని అంతా ఎవరి మీద చూపించాలో అర్థం కాక ఎర్రగా మారిపోయిన అతని కళ్ళు చూసి అమృత అక్కడ నుంచి పారిపోవాలి అని రెండు అడుగులు వేసేంతలో విక్రమ్ అమృత చెయ్యి విసురుగా పట్టుకుని లాగడంతో ఈసారి అమృత విక్రమ్ గుండెల మీద వాలిపోతుంది. విక్రమ్ అమృత తేరుకోకముందే అమృత గొంతు పట్టుకుని తన ఫేస్ దగ్గరికి తెచ్చుకునేసరికి అమృతకి ఊపిరాడక గిలగిలా కొట్టుకుంటుంటే తన గొంతు మీద చెయ్యి తీసి తన చేతిని మెడ వెనక్కి పోనిచ్చి అమృత పెదవులను ఒక్కసారిగా అందుకుంటాడు. అమృతకి అసలు ఏం జరుగుతుందో అర్థం కాక అలాగే ఉండిపోతే కొంచెం సేపటికి విక్రమ్ తన పెదవుల మీద చేస్తున్న గాయాలనికి అమృత కంటి వెంట కన్నీళ్లు కారిపోతుంటే విక్రమ్ అమృత కన్నీళ్లు ఏమాత్రం పట్టించుకోకుండా విక్రమ్ బొటని వేలితో అమృత కన్నీళ్లు తుడిచి అమృత పెదవులను ఇష్టం వచ్చినట్టు ముద్దాడుతూ పై పెదవని కింద పెదవని మార్చి మార్చి ముద్దు కొనసాగిస్తూ ఉంటాడు. శాలిని విక్రమ్కి ఫోన్ చేసిన లిఫ్ట్ చేయకపోవడంతో కోపంగా విక్రమ్ క్యాబిన్లోకి రావడానికి డోర్ ఓపెన్ చేసి లోపలికి వచ్చి డోర్ దగ్గర ఆగిపోయి విక్రమ్ అమృతాని అంత దగ్గరగా చూసి కోపంగా తన చేతి పిడికిలి బిగించి తన చేతిలో ఉన్న ఫోన్ విసిరికొట్టి విక్రమ్ అని కోపంగా అరుస్తుంది. విక్రమ్ అమృతాన్ని వదలకుండా శాలిని ముందు అలా ముద్దు పెట్టుకోవడం శాలినికి ఏమాత్రం నచ్చక కోపంగా అమృత దగ్గరికి వచ్చి తనని దూరంగా లాగి అమృత చెంప మీద బలంగా కొడుతుంది. శాలిని అలా చేస్తుంది అని ఏమాత్రం ఊహించని విక్రమ్ కోపంగా శాలిని అని అరిస్తే అమృత అసలు ఏం జరుగుతుందో అర్థం కాక అయోమయంగా శాలిని వైపు చూసి ఒక్క నిమిషం జరిగింది గుర్తు చేసుకుని ఏడుస్తూ అక్కడే మోకాళ్ళ మీద కూలబడిపోతుంది. విక్రమ్ తన చేతి పిడికిలి బిగించి శాలిని చెంప మీద బలంగా కొట్టేసరికి శాలిని కింద పడిపోకుండా పక్కనే ఉన్న టేబుల్ పట్టుకుని తనని తాను నిలదొక్కుకొని విక్రమ్ వైపు కోపంగా చూస్తూ how dare you Vikram అని కోపంగా అరుస్తుంది. అది అడగాల్సింది నేను, ఎంత ధైర్యం ఉంటే అమృత మీద చెయ్యి చేసుకుంటావు అని విక్రమ్ కోపంగా అరుస్తుంటే శాలిని వాట్, దాన్ని కొడితే నీకేంటి నొప్పి, అయినా నువ్వు మర్చిపోయినట్టుగా ఉన్నావు, నీకు నాకు ఇంకొన్ని రోజుల్లో పెళ్లి జరుగుతుంది, అదైనా గుర్తుందా? నాతో పెళ్ళి అని చెప్పి ఇలా ఎంతమందితో అయినా తిరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావా అని శాలిని అరిచేసరికి అయితే ఇప్పుడే ఆ పెళ్లి క్యాన్సిల్ చేస్తాను అని తన ఫోన్ ఎక్కడుందో చూస్తే అది పగిలిపోయి కనిపిస్తుంది. విక్రమ్ పగిలిపోయిన ఫోన్ వైపు అసహనంగా చూస్తూ మేనేజర్ అని విక్రమ్ అరిచిన అరుపులకి బయట స్టాఫ్ దగ్గర ఏదో వర్క్ గురించి మాట్లాడుతున్న మేనేజర్ విక్రమ్ అరుపులు వినిపించి ఫాస్ట్గా అక్కడికి వచ్చేసరికి ఆ రూమ్ మొత్తం చల్లాచెదురుగా కనిపిస్తుంది. సార్ అని వణుకుతూనే అడుగుతాడు. విక్రమ్ కోపంగా తన చైర్లో కూర్చొని నాకు 5 మినిట్స్లో నా ఫోన్ కావాలి అని ఆర్డర్ వేసి శాలిని వైపు సైడ్ స్మైల్తో చూస్తే అక్కడే ఒక మూలన కూర్చుని ఏడుస్తున్న అమృత వైపు ఒకసారి చూసి తన దగ్గరికి అడుగులు వేసే అంతలో అమృత ఫాస్ట్గా అక్కడి నుంచి లేచి బయటికి పరుగులు తీస్తుంది. విక్రమ్ తన వెనకే వెళ్ళడానికి చూస్తుంటే శాలిని విక్రమ్ చెయ్యి పట్టుకుని ఎక్కడికి వెళ్ళనీయకుండా ఆపేస్తుంది. విక్రమ్ అసహనంగా లీవ్ మీ శాలిని అని అరిచేసరికి శాలిని విక్రమ్ అరుపులకి ఏమాత్రం భయపడకుండా అతని వైపు కోపంగా చూస్తూ, ఈ పెళ్ళిని క్యాన్సిల్ చేస్తే మీ కంపెనీకి వచ్చిన ప్రాజెక్ట్ మొత్తం నేను క్యాన్సిల్ చేసేస్తాను విక్రమ్, నా గురించి తెలిసి కూడా నువ్వు నాతో పెట్టుకుంటున్నావు అని శాలిని వార్నింగ్ ఇస్తుంటే తను ఒకరికి వార్నింగ్ ఇవ్వడం తప్పితే తనకు ఒకరు వార్నింగ్ ఇస్తే విక్రమ్కి అతని హర్ట్ చేసినట్టుగా ఫీల్ అవుతాడు. అది అతనికి ఏమాత్రం నచ్చక కోపంగా శాలిని దగ్గరికి వెళ్ళి తన గొంతు పట్టుకుని పైకి లేపి, ఏంటే నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను, నాకే వార్నింగ్ ఇస్తున్నావు, నువ్వు నా కంపెనీకి ప్రాజెక్ట్ ఇచ్చేదేంటి, నేనే నీ కంపెనీ ప్రాజెక్ట్ మొత్తం రిజెక్ట్ చేస్తున్నాను అని విక్రమ్ విసురుగా శాలినిని కింద పడేసి అమృత కోసం బయటికి వేగంగా వస్తాడు. కానీ విక్రమ్ బయటికి వచ్చేసరికి అమృత ఆఫీస్ నుంచి బయటకు వెళ్ళిపోతుంది. అమృత ఏడుస్తూ పక్కనే వచ్చి ఆగిన ఆటో ఎక్కి ఇంటికి వెళ్ళిపోయి ఎవరు పిలుస్తున్నా పలక్కుండా రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుని బెడ్ మీద కూర్చొని పెద్దగా ఏడుస్తుంది. కృష్ణ సత్యవతి గారు ఇంకా సౌమ్య కంగారుగా డోర్ కొడుతున్నా అమృత డోర్ ఓపెన్ చేయకపోవడంతో కృష్ణ కంగారుగా గౌతమ్కి కాల్ చేసి విషయం చెప్తుంది. గౌతమ్ కాల్ లిఫ్ట్ చేసి, నువ్వు కంగారు పడకు, నేను వెంటనే వస్తున్నాను అని గౌతమ్ వస్తూ అర్జున్కి కాల్ చేసి విషయం చెప్పేసరికి అర్జున్ కంగారుగా సరే అని అర్జున్ కూడా ఇంటికి స్టార్ట్ అవుతాడు. ఇంట్లో వాళ్ళు ఎంత డోర్ కొడుతున్నా అమృత డోర్ ఓపెన్ చేయకుండా అలాగే ఉండేసరికి ఇంట్లో వాళ్ళకి కంగారుగా అనిపిస్తుంది. ఇంతలో అర్జున్ గౌతమ్ ఒకేసారి ఇంటికి రావడంతో కృష్ణ కంగారుగా గౌతమ్ అని అతని దగ్గరికి పరుగులాంటి నడకతో వెళ్తుంటే గౌతమ్ కృష్ణ వైపు కళ్ళతోటే నిదానంగా నడువు అని చెప్పినట్టు చూసేసరికి గౌతమ్ చూపులకి కృష్ణ భయంగా నిలబడిపోతుంది.
అర్జున్ వేగంగా రూమ్ దగ్గరికి అడుగులు వేసి రూమ్ డోర్ని పగలగొట్టి బెడ్ మీద కూర్చొని ఏడుస్తున్న అమృత దగ్గరికి వేగంగా అడుగులు వేసి అమృత అని అమృత భుజం మీద చెయ్యి వేసేసరికి అమృత ఏడుస్తూ అన్నయ్య అని అర్జున్ పొట్టలో మొహం దాచుకొని గట్టిగా వెక్కిపెట్టి ఏడుస్తుంది. అర్జున్ అమృత వెన్ను నెమురుతూ ఏమయ్యిందమ్మా అని కంగారుగా అడుగుతుంటే అమృత వ్యక్తుల మధ్య మాట్లాడలేక అవస్థపడుతుంటే అర్జున్ సౌమ్య వైపు చూసి వాటర్ తీసుకొనిరా అని చెప్పడంతో సౌమ్య వాటర్ తీసుకొని వచ్చి ఇస్తే అమృతకి అర్జున్ వాటర్ తాగించి తన పక్కనే కూర్చొని ఏమయ్యిందిరా అని అమృత ఫేస్ని దోసిల్లోకి తీసుకొని అడుగుతాడు. Please like and subscribe for more videos. Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి.